అందరికీ కూడా శుభోదయం అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వందవ సంవత్సరం మనము వెళ్తున్నాము. మొన్ననే మేము నాగపూర్ కూడా వెళ్ళాము ప్రారంభ దినం రోజు నాడు. మా మొదటి రోజు నాగపూర్లో ప్రారంభమైందనమాట మా యాత్ర. సో అక్కడ గణేష్ మందిరం చూసుకొని అక్కడి నుంచి బయలుదేరాము. అయితే అప్పుడే ఏంటంటే సమాజం లోపల పరివర్తన తీసుకురావాలి, హిందువుల ఆలోచన పద్ధతి లోపల పరివర్తన తీసుకురావాలి. పరివర్తన అంటే మార్పు. అయితే ఈ మార్పు ఎట్లా ఉండాలి అంటే దేశానికి అనుగుణంగా ఉండాలి. దేశానికి విభిన్నంగా ఉండడము అట్లా ఉండకూడదు, దేశానికి అనుగుణంగా ఉండాలి. అంటే మనం చేసేది దేశానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా ఐదు రకాల మార్పులు తీసుకురావాలి. అంటే రాజ్యాంగంలో ఏవైతే చెప్పారో ఆ రాజ్యాంగానికి తగ్గట్టుగా ఉంటేనే పరివర్తన జరుగుతుంది. పరివర్తన అంటే సరైనటువంటి మార్పు, వర్తన అంటే తిరగడం, పరివర్తన అంటే చక్కగా తిరగడం, చుట్టూరా తిరగడం. ఎలా తిరగాలి అంటే సరైన దారి లోపల తిరగాలి. ఎటువంటి దారి అంటే అటువంటి దారి అని కాకుండా సరైనటువంటి దారి, సమాజంలో సరైనటువంటి మార్పు తేవాలి. అయితే సమాజంలో మార్పు తేవాలి అంటే ముందు ఒక వ్యక్తి లోపల మార్పు రావాలి. మన లోపల మార్పు వస్తేనే సమాజం అంతా కూడా మారుతుంది. కాబట్టి పరివర్తన ఏదైతే మనం సమాజం గురించి మాట్లాడతామో ఈ సమాజంలో ముందు మనం చేసే బాధ్యతలే ఎక్కువ ఉంటాయి. అందులోపల మొదటిది ఏంటంటే ఇందులోపల అన్నది స్వీయ స్పృశ అంటారు. స్వీయ స్పృశ దీన్నే స మన స్వదేశీ అని చెప్పేసి అంటాం కదా, స్వదేశీకి సంబంధించింది. జనరల్గా ఏమైందంటే మనకు చాలా ఏళ్ల పాటు విదేశీ వలసలు కావచ్చు, విదేశీ పాలన కావచ్చు, వాటి వల్ల ఏమైందంటే మన పైన మనకి ధైర్యం తగ్గిపోయింది. అంతకుముందు ఎలా ఉండేదంటే మన దేశం పైన మనకు చాలా ధైర్యం ఉండేది, మన దేశము విశ్వ గురువు ఉండేది, ఎన్నో దేశాల నుంచి మన దగ్గరికి వచ్చి చదువుకోవడం అది జరుగుతుండేది. ఎవరైనా మన దేశంకే రావాలనే వాళ్ళు. ఇప్పుడు మనం ఏ విధంగానైతే అమెరికాకి వేరే దేశాలకు వెళ్దాం అనుకుంటున్నామో అట్లాగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మన భారతదేశానికి రావాలనుకునేవాళ్ళు. ఈవెన్ ఇప్పుడు కొలంబస్ కూడా ఇండియా ఎక్కడుందో కనుక్కుందామని పోయి అతను పోయి అమెరికా కనుక్కున్నాడు. సో అంటే అంత గొప్పదైనటువంటిది మన దేశం. అటువంటి దేశం లోపల అందరూ కూడా వచ్చేసి వీలైనంత దోచుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడంతో ఏమైపోయిందంటే మనకు ప్రశాంత జీవనం, హిందూ ధర్మంతో మన జీవితాన్ని ఎలా గడపాలి, ఒక సరైనటువంటి కుటుంబ వ్యవస్థ, ఒక సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యవస్థ, రాచరిక వ్యవస్థ, ధర్మము, నీతులు, ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి సిస్టమ్ మనది. కాకపోతే ఏమైందంటే వీళ్ళందరూ రావడం వల్ల కలుషితం అయిపోయింది. కలుషితమైన తర్వాత మనకి ఏది మంచిది ఏది చెడుది అన్న విషయం కూడా తెలియకుండా అయిపోయింది. దానివల్ల ఏమైపోయిందంటే మన దగ్గర నుంచి దో దోచుకెళ్ళినటువంటి వస్తువులన్నీ వాళ్ళు వాళ్ళ దగ్గర తయారు చేసి వాటిని మళ్ళీ మనకే అమ్మడం జరుగుతుండేది. ఆ విధంగా వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా బాగుపడ్డాయి. కానీ మన దేశం లోపల ఉన్నటువంటి రిసోర్సెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కొల్లగొట్టేశారు. అయితే రిసోర్సెస్ కొల్లగొడితే సరిపోయింది, కాకపోతే ఏంటంటే మన మనసులు కూడా కొల్లగొట్టేశారు వాళ్ళు. ఏం చేశారంటే వాళ్ళ వస్తువుల ద్వారా వాటి ద్వారా మనందరి జీవన విధానం లోపల కూడా ఎంతో పెద్ద మార్పు తెచ్చారు వాళ్ళు. తేవడంతో ఏమైపోయిందంటే మనము సరైనటువంటి పద్ధతి ఏది అని చెప్పి తెలుసుకోకుండా అయిపోయాం. ఈ రోజుల్లో మనం వాడుతున్నటువంటి ప్యాంట్లు కానీ, షర్ట్లు కానీ, వస్తువులు కానీ అన్నీ కూడా వాళ్ళవే వాడడం అంటూ మొదలైంది. అయితే స్వదేశీ ఉద్యమము వచ్చినప్పటికీ కూడా మధ్య లోపల ఎంతసేపటికి కూడా మన కన్వీ కన్వీనియంట్గా ఉండడం, మనకు అనువుగా అనువుగా ఉన్నటువంటి వస్తువులు వాడుకోవడం మాత్రమే మనకు అలవాటైంది.
అయితే ఇందులోపల మొట్టమొదటిది ఏంటంటే ఒక వ్యక్తి ముందు తన పద్ధతులు తెలుసుకోవాలి, తన దేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మన డబ్బు మన దగ్గరే ఉండాలి. ముందు మనం చేయాల్సిందల్లా ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి మన దగ్గరే ఉండాలి. కాబట్టి మన దగ్గర తయారైన వస్తువులే కొనుక్కోవాలి, మన పరిశ్రమల్ని ఎంకరేజ్ చేయాలి. మన పరిశ్రమలను ఎంకరేజ్ చేసిన తర్వాత మన పరిశ్రమలలో మళ్ళీ వారికి ఇంకా కాస్త లాభం చేకూరుతుంది. ఎప్పుడైతే వాళ్ళకి లాభం చేకూరుతుందో అప్పుడు వస్తువుల ధరలు కూడా తగ్గిపోతాయి. ఉదాహరణకి ఆయుర్వేదం. ఆయుర్వేదం అనేది వేదం యొక్క ఉపవేదం. వేదాలన్నింటి లోపల కూడా మనకు ఆయుర్వేదం అనేది చెప్పారనమాట. ఈ ఆయుర్వేదం అనేటటువంటిది ఏదైతే ఉన్నదో అది గొప్ప వేదం. కాకపోతే దాంట్లోపల ఉన్నటువంటివి ఈ రోజుల లోపల సరిగా దాన్ని ఇంటర్ప్రిటేషన్ అంటారు కదా, ఆ ఇంటర్ప్రిటేషన్ చేసే వాళ్ళు లేరు. లేకపోయేసరికి ఏమైంది, మనకు దొరికిన వాటినే మనం వాడుతున్నాము. అవి కూడా కొంతమందికి తగ్గుతాయి, కొంతమందికి తగ్గవు. తగ్గకపోయేసరికి ఏమైందంటే మన శాస్త్రంలోనే ఎక్కడో తప్పు ఉంది అనేటటువంటి భావన మనకి ఏర్పడింది. అలా కాకుండా మనకు కావాల్సింది ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి వాటన్నిటిని మళ్ళీ మళ్ళీ పునరుద్ధరించడం, రెనోవేట్ చేయడం, మళ్ళీ అన్నీ కూడా మన శక్తులతోటి. ఇది స్వదేశీ లోపల ఇక్కడ ఇక్కడ తయారైన వస్తువుల్నే మనం కొనుక్కుందాం వీలైనంతగా. కొనుక్కుంటే ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఆయుర్వేద వస్తువులు కూడా చాలా ఎక్కువ ధరలు ఉన్నాయి, అవన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా మనకు లోకల్గా తయారైనటువంటి ప్రతిదీ కూడా మళ్ళీ మనకి ఈరోజు ఉదాహరణకి పళ్ళపొడి దగ్గర నుంచి తీసుకొని ప్రతి విషయం లోపల కూడా మళ్ళీ మనకే మన విషయాలే అమ్ముతున్నారు. అవన్నీ కూడా తగ్గించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడ స్వదేశీ అంటే చేనేత నుంచి మొదలెట్టి చేనేత వస్తువులు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి ఈ రోజుల్లో ధర. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ మంది వాడితే అప్పుడు ఏమవుతుందంటే దాని ధర తగ్గిపోతుంది ఆబ్వియస్లీ. సో ధర తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే మన దగ్గర ఇండస్ట్రీస్ బాగుపడతాయి, తర్వాత మన దగ్గర ఏమవుతుందంటే ధరలు ఇంకా తగ్గడానికి ఇంకా ఎక్కువ వాటిని వాడుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి స్వదేశీ చేయడం అనేది అన్నిటికంటే ముఖ్యం. ఇప్పుడు మనం చేయవలసిన వాటి లోపల మొట్టమొదటి పరివర్తన ఏంటంటే స్వీయ స్పృశ. స్పర్శ ఏంటి? స్వీయ స్పర్శ అంటే ఏంటి? ముట్టుకోవడం. ముట్టుకోవడం అంటే ఏంటి? నా వస్తువులను నేనే ముట్టుకుంటాను అనేటటువంటిది మొట్టమొదటిది. ఇక రెండవది ఏంటంటే కుటుంబం. నేను ఒక కుటుంబంలో భాగం కాబట్టి మా కుటుంబంలో నేనేం చేయాలి? మా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలకి ఏంటంటే మన ధర్మం గురించి చెప్పాలి, భగవద్గీత గురించి చెప్పడం, పూజా పునస్కారాల గురించి చెప్పడం, సేవింగ్స్. మనది జనరల్గా సేవింగ్స్ పొటెన్షియల్ అది బాగుంటుంది. మనము వేరే దేశాలలో వెళ్తే మన ఇండియన్స్ చాలా బాగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ నేర్చుకున్నటువంటి సాంప్రదాయ పద్ధతులు ఉండడం వల్ల మనకి ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అంటే పొదుపు అంటాం కదా, పొదుపు ఖాతాలు చేసుకోవడము, జీవన జీవితంలో కూడా దుబారా ఖర్చులు తగ్గించుకోవడం. ఉదాహరణకి దుబారా ఖర్చులు అంటే నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు బాగా తిరుగుతుంటే తక్కువ ఆఫ్ చేస్తాం, హాల్లో ఉంటే బెడ్రూమ్లో లైట్లు ఆఫ్ చేస్తాం, అన ఒక పూజ రూమ్లో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా మనము దుబారా చేయకుండా వీలైనంత వరకు మనం ఉంటాం. ఇది మన లైఫ్ స్టైల్. ఇది పిల్లలకు అలవాటు చేయడం. రెండోది ఏంది? ఆహార పద్ధతులు. ఈ రోజుల లోపల తల్లి తండ్రి కూడా ఉద్యోగం చేయడము, పిల్లలకు కూడా చిన్నతనంలోనే ఉద్యోగాలు రావడం, వీటి వల్ల ఏమైపోతుందంటే పిల్లలకి బయట వస్తువులపైన ప్రేమ పెరుగుతుంది. మన వస్తువులు ఏవైతే రుచికరంగా ఉండడమే కాకుండా మనకు పోషక విలువలు చాలా ఉండేవి మన ఆహారం లోపల, ఆ పోషక విలువలు మనం పోగొట్టుకుంటున్నాం.
ఇప్పుడు మన అమ్మని వాళ్ళని అడిగితే, మన పెద్దవాళ్ళని, మన తాతల్ని వాళ్ళని అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు, ఒక్కొక్క వస్తువు ఎందుకు మనకు సాంబార్లో వేస్తారు, ఒక్కొక్క వస్తువు పప్పులో ఎందుకు వేస్తారు, ఇది తిన్న తర్వాత ఇది ఎందుకు తినాలి, ఇది తిన్న తర్వాత ఇది ఎందుకు తినాలని. ఒకసారి మేము బెంగళూరు వెళ్ళినప్పుడు నేను జనరల్లీ డిన్నర్ మానేసి కొన్నాళ్ళు అయింది. అప్పుడు ఏమైందంటే మా ఫ్రెండ్ అన్నాడు, లేదు లేదు ఇవాళ నీకు డిన్నర్ చేపిస్తా చూడు, నీకు అరుగుతుంది అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఒక సీక్వెన్స్లో ఒక నాలుగైదు ఐటమ్స్ తినిపించాడు. అన్నీ హెవీ అయినాయి. కానీ అనుకున్న అయింది వాళ్ళ స్టమక్ పడి ఇదైపోయింది, రైల్లో పడుకోలేనా అని అనుకున్నా. తీరా చూస్తే చక్కగా నిద్రపట్టింది, అన్నీ కూడా అరిగిపోయాయి. అంటే మన వస్తువుల లోపల ఒక సీక్వెన్స్, ఒక క్రమ పద్ధతి లోపల మనం తినడం అనేటటువంటిది మన ఆహార పద్ధతుల లోపల అదొకటి ఉందన్నమాట. సో ఇలాంటి పద్ధతులు, పూజా విధానాలు. పూజ ఎందుకు? పవిత్రత కోసం. ఇప్పుడు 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 ఇలా పొద్దున్న వచ్చాము, వచ్చి ఇలా ఇలా చూస్తుంటే, చుట్టూలా చూస్తుంటే ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎటువంటి సిటీ అయినా కూడా పొద్దున పూట చాలా అందంగా కనిపించడం అనేది సహజం. సో అలా మనకు ప్రకృతి అందాలను చూడడానికి, తర్వాత మన లోపల పరిశుభ్రత పెంచడానికి మనం మామూలుగా ఏం చేస్తాము, అపవిత్ర పవిత్రోవా సర్వ సంగతో వివా యస్మనేత్ పుండరీకాక్షి ఇలా చదువుకుని మనల్ని మనం పవిత్రం చేసుకున్నాం మంత్రాలతో అనుకుంటాం. కానీ మంత్రశక్తులతోనే కాకుండా శరీరాన్ని కూడా పవిత్రం చేసుకోవడం ఏదైతే ఉందో బాహ్య అభ్యంతర శుచి, ఆ వాటికి పూజ అనేది ఉపయోగపడుతుంది. మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకోవడం. ఎందుకంటే బయటికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మనకు అందరితో కలవడం, అందరితో మాట్లాడటము, వాళ్ళందరి ఆలోచనలు మన జీవితంలో ఎంతో ప్రభావితం చేస్తుంటాయి. కానీ మనకు కావాల్సింది ఏంటి అంటే మనము మనని మనం అర్థం చేసుకోవడం. ఆ మనని మనం అర్థం చేసుకోవడం కోసం అని చెప్పేసి కావాల్సిన విషయాలన్నీ కూడా తల్లిదండ్రులు పూజ రూపం లోపల నేర్పిస్తారు. అది కుటుంబం అంటే అదనమాట. కుటుంబం లోపల మనం నేర్పించేటటువంటి అలవాట్ల ద్వారా, ఇప్పుడు నాకు ఇంటర్ వచ్చే వరకు, నాకు డిగ్రీ డిగ్రీ వచ్చే వరకు కూడా నాకు కాఫీలు టీలు అలవాటు చేయలేదు. సరే, తర్వాత నా చాయిస్ కాఫీ ఎక్కువ తాగుతా నేను, ఇక్కడికి వచ్చే ముందు కూడా తాగే వచ్చారు. అయితే ఏమవుతుందంటే మనకు ముందు ఇంట్లో ఒక పద్ధతి అలవాటు చేసిన తర్వాత ఆ పద్ధతికి మనం సరిగా పడుకుంటాము, సరిగా లేస్తాము, సరిగా భోజనాలు చేస్తాము, తర్వాత మన ధర్మం గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు జిజాబాయి గనక శివాజీకి ఆ రోజు అన్ని విషయాలు చెప్పకపోతే, ఆయన ఒక పెద్ద రాజు కూడా కాదు శివాజీ, వాళ్ళ నాన్నగారు ఒక జాగీర్లో పనిచేసేవారు. అటువంటిది ఆయన వెళ్ళి ఇన్ని మన దేశంలోనే పరమ క్రూరుడైనటువంటి ఔరంగజేబుని ఎదుర్కొని తను ఉన్నంత వరకు ఔరంగజేబు తన వైపు చూడకుండా చేసినటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంట్లోపల నేర్చుకున్న విలువలను బట్టి. మనం ఏంటంటే ఇంట్లోపల పిల్లలకు విలువలు నేర్పించడానికి భయపడతాం. ఎందుకంటే జనరల్గా ఆడవాళ్ళలో ఎట్లా ఉంటుందంటే ఈ సుఖాలు భోగాలు ఇవన్నీ ఏవైతే బయట దొరుకుతున్నాయో ఇవన్నీ కూడా కావాలనిపిస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు కూడా తల్లి వైపు వెళ్తుంటారు జనరల్లీ. కాబట్టి ఇదేంటంటే ముఖ్యంగా సమాజంలో తల్లి తండ్రి ఇద్దరిపైన ఉన్నప్పటికీ కూడా పూజలు కానీ ఆహార నియమాలు కానీ మిగతా పద్ధతులన్నీ కూడా తండ్రులపైన ఎక్కువ బాధ్యత పెట్టుకుని తండ్రులు కనుక సమాజంలో వారు చూస్తున్నారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు లక్కీగా ఇద్దరు బయట పనిచేస్తున్నారు కాబట్టి ఇద్దరు ఒకే రకంగా ఆలోచించే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ వాళ్ళు చూసుకున్నవన్నీ కూడా ఇంట్లో చెప్పి పిల్లలను సరైన దారిలో పెడుతూ మన దేశం అంటే గర్వించాలి. మనం ఎందుకు గర్వించాలి అంటే ఈ దేశానికి ప్రపంచంలో అన్ని దేశాల నుంచి వచ్చేవాళ్ళు, ఈ దేశం లోపల అన్ని రకాలు దొరికాయి. భగవంతుడికి చాలా ఇష్టమైన దేశం ఇది. ఈ మన దేశాన్ని ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక హాంకాంగ్ దగ్గర ఒక పాయింట్ ఉంది, అక్కడి నుంచి ఒక మూడు వేల కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఫుడ్ దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు.
అందులోపల ఇండియా, కొంత భాగం చైనా, కొద్దిగా ఈ సౌత్ ఈస్టర్న్ కంట్రీస్, ఇవి మాత్రమే వస్తాయి. ఇక్కడ మాత్రమే భోజనం దొరుకుతుంది న్యాచురల్గా. ఇప్పుడు వేరే దేశాలు డెవలప్ అయ్యాయంటే ఆర్టిఫిషియల్గా డెవలప్ అయినాయి, కానీ మన దగ్గర డెవలప్ అయింది న్యాచురల్గా దేవుడు కావాలని చెప్పేసి ఇచ్చినటువంటిది. కాబట్టి మన దేశం అంటే గౌరవించడం అనేది మన పిల్లలకు అలవాటు చేయాలి. భగవద్గీత లాంటివి ఇవన్నీ కూడా పిల్లలకు అలవాటు చేస్తే భగవద్గీత లోపల దేవుడు ఏమన్నాడు? ధైర్యంగా ఉండాలి, ఏడవవద్దు, ధర్మబద్ధమైనటువంటి జీవితం. దీన్ని డాడ్ అంటారు, డిఏడి డాడ్ అంటారు. డి అంటే ధర్మబద్ధంగా ఉండాలి, ఏ అంటే అశోచ అంటే శోచనీయం కానటువంటిది, అంటే ఏడవకుండా ఉండడం. మూడోది ధైర్యం. ధైర్యంగా లేకపోతే భగవంతుడు మనకు దూరంగా వెళ్ళిపోతాడు. కాబట్టి ఏ సమయంలో మనం దుఃఖపడకూడదు. ఇలాంటి విషయాలు మనం మన పిల్లలకి చెప్పి మన కుటుంబంలో అందరూ కలిసి భోజనం చేయడము, కలిసి విలువలు మాట్లాడుకోవడము, కలిసి సినిమాలు చూడడం పర్వాలేదు, ఏం కాదు. సినిమాలు చూసినా కూడా కలిసే చూడొచ్చు. చూసి ఆ సినిమాలలో ఉన్న విలువలు పిల్లలకు అర్థం చేసుకునేలాగా చేయడం కుటుంబం. సరే, మన సొంతగా బాగు చేసుకున్న మనల్ని మనము కుటుంబం లోపల మన వాళ్ళని కొంతవరకు మనము ప్రభావితం చేయగలిగాం, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాం. మూడవది ఏంటంటే సమాజంలో. ఇది దేశానికి సంబంధించింది, అంటే దీన్ని పౌర విధులు అంటారు. ఇందాక చెప్పిందని కుటుంబం కుటుంబం అన్నమాట, కుటుంబం గురించి. ఇప్పుడు మూడోది ఏంటంటే పౌర విధులు. పౌర విధులు అంటే ఏంటి? ఏంటంటే మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి విధులని మనం సరిగా వాటిని పాటించడం. ఉదాహరణకి ట్యాక్సులు సరిగా కట్టడం, ఉదాహరణకి రోడ్లపైన సరిగా వెళ్ళడం, ఉదాహరణకి గవర్నమెంట్ ఇచ్చినటువంటి చట్టాలను తప్పకుండా ఆచరించగలగడం. అంటే సమాజంలో మన బాధ్యత ఉంది, మన విధులు ఉన్నాయి. బాధ్యత అంటే విధులు. ఆ విధులని అంటే మనకు ఉన్నటువంటి హక్కులనే కాకుండా మనం చేయవలసినటువంటి విధులు, ప్రభుత్వ ఆస్తులను తగలబెట్టకుండా ఉండడము, మనకేదన్నా నిరసన ఉన్నా కూడా దాన్ని సరైన పద్ధతి లోపల గవర్నమెంట్కి తెలియజేయాలి. ఇటువంటి పద్ధతులు ఉండగా హింసాత్మక కార్యక్రమాలకు కానీ ప్రభుత్వాలను కూలగొట్టే పనులు కానీ ఇటువంటివి కాకుండా మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ద్వారా మన విధులను సరిగా చేయాలి. ఒక వ్యక్తిగా నా విధులు ఏంటి, నా దేశం అభివృద్ధి చెందడానికి నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచించడం అనే వాటిని పౌర విధులు అంటారు. అంటే మన సిటిజన్స్గా మనము ఏం చేయగలుగుతాం ఈ దేశానికి అని చెప్పి దా అనేదాన్ని పౌర విధులు అంటారు. ఇక నాలుగవది వచ్చేసరికి ఏంటంటే పౌర విధులు కూడా అయిపోయింది, దేశానికి కూడా అయిపోయింది, మరి ఇంకా మిగతాది ఏంటి? నాలుగవది చాలా చాలా ఇంపార్టెంట్ విషయము. ఇది మన స్వయం సేవకుల లోపల మనకు చాలా ఏళ్ళుగా ఉన్నటువంటిదే, ఈ మధ్య మరీ ఎక్కువ కూడా చేస్తున్నారు. మొన్ననే మనకు అయినది అదేంటంటే సమరసత. సమరసత అంటే సామరస్యత. సమరసత అంటే సామరస్యత. సామాజిక సామరస్యత అనేది ఏమైపోయిందంటే మనుషుల లోపల భేదాలు వచ్చినప్పుడు, ఇప్పుడు మనకు తీసుకున్నట్లయితే మనకు మన దేశంలో ఎక్కడా కూడా, మన హిందూ ధర్మంలో ఎక్కడా కూడా కులములు లేవు, అసలు వర్ణాలు ఉండేవి. చాతుర్వర్ణం మయా సృష్టి గుణ కర్మ విభాగషు. గుణముల ఒక ఒక వ్యక్తి యొక్క గుణముల ద్వారా, ఒక వ్యక్తి చేసే పనుల ద్వారా వాడి కులం ఉండేది పూర్వకాలం లోపల వర్ణం. అంటే ఉదాహరణకి ఒకే ఇంటి లోపల ఒక బ్రాహ్మణు, ఒక వైశ్య, ఒక క్షత్రియ, ఒక శూద్ర ఉండేవాడు ఒకే ఇంట్లో. అంటే అదొక అదొక కులం, అది కులం కాదు. అదేంటంటే ఎవరు చేసే పనికి, ఎవరు చేసే గుణాలకు తగ్గట్టుగా, గుణము కర్మ వాటికి తగ్గట్టుగా వర్ణాలు ఉండేవి. కానీ తర్వాత ఏమైపోయిందంటే ఇప్పుడు బ్రాహ్మిన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళకు వచ్చే గౌరవాన్ని వదులుకోలేక వాళ్ళ కొడుకు శుంఠ అయినప్పటికీ కూడా తనవన్నీ కొడుకు ఇచ్చేసి ఆ నా కొడుకు చూసుకుంటాడు నా తర్వాత అని చెప్పి చెప్పేవాళ్ళు. వాడు కొడుకు ఏం రాదు, కానీ తండ్రి ఏంటంటే నా గౌరవాన్ని నా కొడుకు కూడా స్వీకరించాలి అని చెప్పి కొడుకు. ఇక రాజుల విషయానికి వస్తే రాజులు ఏం చేశారు, వాళ్ళ కొడుకు పిరికోడైనా కూడా నా తర్వాత మా మీ రాజు ఇతనే అని చెప్పేసి ప్రకటించేవాళ్ళు. వైశ్యులు వాళ్ళ సంపాదనని వాళ్ళ బిజినెస్ని వేరే వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు ఆ రోజుల్లో వ్యాపార వాణి వాణిజ్యం అంటారు. వ్యాపార వాణిజ్యం అంటే డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్. వీటి విషయం లోపల ఏమయ్యేది, వాళ్ళు కూడా వదులుకోవడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఇక నాలుగోది ఏంటి, శూద్రులు. శూద్రులు అంటే సర్వీస్ సెక్టర్. ఇప్పుడు మేము సాఫ్ట్వేర్ పీపుల్ కదా, మేము సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఇస్తున్నాం. ఇప్పుడు మేము శూద్రులం, మా వృత్తిరీత్యా మేము శూద్రులము. జన్మతః నేను ఏదైనప్పటికీ కూడా వృత్తిరీత్యా నేను శూద్రుడను. సర్వీస్ ఇచ్చే ప్రతి ఒక్కడు శూద్రుడు. శూద్రుడు అంటే అది తక్కువ స్థాయి కాదు, వాడు చేసే పని అని మీనింగ్. సర్వీసెస్ చేసేవాడిని శూద్రుడు అంటారు. అంటే బుద్ధి ఎక్కువ పెట్టకుండా సర్వీసెస్ ఇచ్చే వాళ్ళందరూ కూడా, ఇప్పుడు మీకు కార్పెంటరీ వర్క్ ఉంది, ప్లంబింగ్ వర్క్ ఉంది, ఫిట్టింగ్ వర్క్ ఉంది, మేస్త్రీ వర్క్ ఉంది, అన్ని పనులు సాఫ్ట్వేర్ వర్క్తో సహా ప్రతిదీ. సో ఇట్లాగేమైంది, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి అందులోపల వచ్చేటటువంటి డబ్బుని గుర్తింపుని వాళ్ళు కూడా వదులుకోలే. దానివల్ల ఏమైపోయిందంటే అవి కులాలుగా మిగిలిపోయినాయి. కులాలుగా మిగిలిపోవడం వల్ల ఏమైందంటే అసమానతలు వచ్చేసాయి, అన్ని చోట్ల కూడా అసమానతలు వచ్చేసాయి. ఈ అసమానతలు రావడం వల్ల ఏమైంది, జనాలు కులం పైన గట్టిగా ఉండడం మొదలైంది. ఈ కుల వ్యవస్థ వల్ల ఏమైంది, కొంతమందిని దూరంగా ఉంచడం జరిగింది వాళ్ళు చేసే పని వల్ల. ఇప్పుడు ఒకడు అశుభ్రంగా ఉన్నాడు అనుకోండి, మనం వెళ్ళి వాళ్ళని ముట్టుకోలేము. సో అది ఇక్కడ ఏమైందంటే అంటరానితనంగా వచ్చేసింది. అది చాలా తప్పు. అది మన దేశంలో జరిగినటువంటి ఒక దురాచారం. అయితే హిందూ ధర్మం ఏంటంటే ఎప్పటికప్పుడు తనలో ఉన్నటువంటి దురాచారాలను తగ్గించుకునేది, తగ్గించుకొని మళ్ళీ మనని మనము సరిగా వ్యవస్థీకరించుకోవడానికి పాటుపడతాం. మన ధర్మంలో ఉన్నది అదే గొప్పది. ఇప్పుడు కొన్ని ధర్మాలలో కొన్ని మతాలలో అది లేదు. మాకు ఎప్పటి పుస్తకం అదే ఫాలో అవుతాం మేమంటారు. కానీ మనకు అట్లా కాదు, దేశ కాల పరిస్థితులకు అనుగుణంగా మన ధర్మాన్ని మార్చుకుంటాం మనం. సో ఆ విధంగా మనం చాలా చక్కగా మనం మనల్ని మనం నియంత్రించుకోగలిగామన్నమాట. ఇక తర్వాత వచ్చింది ఏంటంటే ఇవన్నీ కూడా మనకు తెలుసుకునేది ఏంటంటే ఈ సమాజంలో ఇప్పుడు ఈ అసమానతలు కానీ ఈ అస్పృశ్యత ఇవి తగ్గిపోయి అంటరానితనం కొంత తగ్గింది, ఇంకా కూడా కొన్ని చోట్ల పల్లెటూళ్ళలో ఉందని అంటారు. ఇవి కాక గ్రూప్స్, కులాలలో వచ్చినటువంటి గ్రూప్స్, వీటన్నింటి నుంచి మనకు విముక్తి జరగాలి. పనిచేసే ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇప్పుడు వేరే దేశాలలో కనుక మనము డెవలప్డ్ నేషన్స్లో కనుక చూసినట్టయితే అక్కడ వాళ్ళకు కూడా మనం విలువిస్తాం, చాలా విలువిస్తాం. వాడు ఓకే I come tomorrow అంటే వాడు ఓకే షూర్ thank you అని చెప్పి షేక్ హ్యాండ్స్ ఇస్తాం మనం వాళ్ళకి. ఎందుకని? ఎందుకంటే అక్కడ పనికి గౌరవం ఉంది. ఏ పనైనా కూడా దేవుడి పనే, ఏ పని తక్కువ కాదు ఎక్కువ కాదు. అటువంటిది మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. కానీ సామాజిక సామరస్యత అనేటటువంటిది లేకుండా అయిపోయింది. ఈ సామాజిక సామరస్యత లేకపోవడం వల్ల ఏమైందంటే మనకు చాలా ఇబ్బందులు జరిగాయి. దేశం ఇంకా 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 సంకుచితంగా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. అందుకోసం మనం ఏంటంటే ఆ సంకుచిత తత్వం నుంచి బయటపడి కుల వ్యవస్థ నుంచి బయటపడాలి. అందరూ సమానమే. ఎందుకంటే పుట్టుకతో ప్రతి ఒక్కడు శూద్రుడే. వాడికి చేసే కర్మను బట్టి వాడు ద్విజుడు అవుతాడు. వాడు వేదాలు నేర్చుకుంటే వాడిని విప్రుడు అంటారు. ఈ వేదాలు నేర్చుకున్న దాన్ని అలవాటు చేసుకున్నోడు మాత్రమే, జీవితానికి అన్వయించుకున్నవాడు మాత్రమే బ్రాహ్మణుడు. నాలుగు లెవెల్స్. ఒక వ్యక్తి బ్రాహ్మడుగా ఉత్తగా వాడు. ప్రతి ఒక్కడికి బ్రాహ్మడుగా అయ్యే శక్తి ఉంది. పుట్టుకతో అందరూ ఒకటే శూద్రులు. వాడు చేసి వాడికి సంస్కారం జరిగిన తర్వాత వాడు ద్విజుడు, రెండవ జన్మ ఎత్తిన వాడు అవుతాడు. వాడు వేదాలు అవి ఇవి మన హిందూ ధర్మంని నేర్చుకుంటే, రామాయణం నేర్చుకున్నా వేదం నేర్చుకున్నట్టే, మహాభారతం నేర్చుకున్నా కూడా వేదం నేర్చుకున్నట్టే. అవి నేర్చుకుంటే వాడు విప్రుడు అయ్యే అవకాశం ఉంది. నేర్చుకున్న విషయాలు జీవితానికి అన్వయించుకుంటే వాడు బ్రాహ్మణుడు అవుతాడు, బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నవాడు అవుతాడు. ఇది చాలా గొప్ప విషయం. సామాజిక సామరస్యత అనేటటువంటిది మనం సమరసత సమరసత అనేది అంటున్నామో అది చాలా గొప్ప విషయం. మన మన RSS రూపంలో ముఖ్యంగా ఏంటంటే సంస్కృత పదాలు అవి ఎక్కువ వాడతాం. అద్భుతంగా అసలు అంటే మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఇది మన స్వయం సేవక్ ఉద్యమం కూడా. వందవ సంవత్సరంలో ఉన్నాం. ఈ నాలుగవ పాయింట్కి చాలా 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 ప్రాముఖ్యత ఇస్తారు. ఇప్పుడు నాలుగు అయిపోయాయి. ఒకటి నేను, రెండోది నా కుటుంబం, మూడోది నేను చేసేటటువంటి సమాజంలో నేను చేసేటటువంటి విధులు, నాలుగోది ఏంటంటే అసమానతలు తగ్గించడం. చివరిది ఏంటంటే దేశాన్ని కాపాడుకోవాలి కదా ముందు. ఇవన్నీ ఓకే, ఇప్పుడు దేశాన్ని ఎట్లా కాపాడుకుంటాం? అన్ని చోట్ల కల్తీ. ఈ ఐదవది ఏదైతే ఉన్నదో ఇది చాలా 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 ముఖ్యం, పర్యావరణ రక్షణ. మన దేశం నుంచి మొదలెట్టి మన మన దేశం కాదు, మన భూమి మొత్తం, ఈ భూమి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని కాపాడుకోవడం. ఎలా కాపాడుకోగలుగుతాం వాతావరణాన్ని? ఇప్పుడు మనం ఇంట్లోపల ఇంతకుముందు ఫ్యాన్ పెట్టుకునే దగ్గర ఇప్పుడు ఏసీ పెట్టుకున్నాం. బైక్ మీద వెళ్ళే వాళ్ళందరూ ఇప్పుడు కార్లు కొనుక్కున్నారు. సో సమాజం లోపల ఇదే కల్తీ, సమాజంలో వస్తువులు సరిపోక కల్తీ స్టార్ట్ అయిపోయినాయి. అన్ని చోట్ల కూడా వస్తువులన్నీ కల్తీ అయిపోయినాయి. భూమి భూమి లోపల తొందరగా పంట వచ్చేస్తుంది అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాము, తొందరగా దిగుబడి ఇచ్చేటటువంటి పంటలను మనం ఉపయోగిస్తున్నాం. ఉపయోగించడం వల్ల ఏమైంది, మన వయసు కూడా అట్లా తొందరగానే తగ్గిపోతుంది, దానికి తగ్గట్టుగానే తగ్గిపోతుంది. కాబట్టి ఏంటంటే సారవంతమైనటువంటి భూమి కావాలి మనకు, స్వచ్ఛమైనటువంటి నీరు కావాలి. భగవంతుడు మనకు స్వచ్ఛమైన నీరు ఇచ్చాడు, స్వచ్ఛమైన గాలి ఇచ్చాడు, స్వచ్ఛమైనటువంటి భూమి ఇచ్చాడు, పంటలు అంటే ఒక అద్భుతమైనటువంటి దేశాన్ని మనకు అందించాడు. కానీ మనం ఏం చేసాము, వీటన్నింటినీ కూడా క్రమ పద్ధతిలో మన యొక్క దురాశ వల్ల దేశాన్ని అంతా బా పాడు చేస్తున్నాం. దేశాన్ని కాదు ప్రపంచాన్ని, సారీ, ప్రపంచాన్ని అంతా పాడు చేస్తున్నాం. అలా కాకుండా ఏంటంటే న్యాచురల్గా ఈ రోజుల్లో ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి ఏదైతే అంటున్నారో అవి ఎక్కువ ఉంటాయి రేట్లు. ఎందుకు ఎక్కువ ఉంటాయి? ఎందుకంటే అది చేయడానికి ఒకటి కష్టపడాలి, దిగుబడి కోసం ఎక్కువ రోజులు ఎదురు చూడాల్సి వస్తుంది, దానికోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వచ్చే పంట కొద్దిగానే ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల వాడు ఎక్కువ ఖర్చులు ఎక్కువ ధరలు వేస్తున్నాడు. అదే అందరూ కూడా ఆర్గానిక్ వాడినట్టయితే ఆ ప్రాబ్లం ఉండదు. రెండవది ఈ పొల్యూషన్, ప్లాస్టిక్. ముఖ్యంగా ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది తొందరగా భూమి లోపల కలిసిపోదు, కానీ దాన్ని ఎక్కువ వాడకమైంది. ఇప్పుడు మీరు డెవలప్డ్ నేషన్స్లో చూస్తే మీరు ఒక్క ఐటమ్ కొనుక్కుంటే వాడు ఒక ప్లాస్టిక్ బ్యాగ్ ఇస్తాడు.
సో వాళ్ళు చేసి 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 ఏం చేశారంటే ప్రపంచాన్ని అంతా కూడా నాశనం చేసేసారు. చేసి ప్రతి చోట కూడా ప్లాస్టిక్ వాడకం అనేటటువంటిది ఎక్కువ చేశారు. ఈ ప్లాస్టిక్ వాడకం ఎక్కువ జరగడం వల్ల ఏమైపోతుందంటే పొల్యూషన్ ఎక్కువైంది. జంతువులకు అది మంచిది కాదు, పశువులకు ఏదైతే ఉన్నాయో వాటికి మంచిది కాదు, మనకు కూడా మంచిది కాదు. ప్లాస్టిక్ లోపల అవి మనము కొన్ని ఒకటికి మించి ఎక్కువసార్లు వాడినట్లయితే వాటిలో ఉన్నటువంటి కెమికల్స్ అవి మనం పాడు చేసే అవకాశం ఉంది. సో ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. తర్వాత భూమి యొక్క ఎరోజన్ తగ్గించాలి అంటే చెట్లను పెట్టాలి. చెట్లనేమో మనం కొట్టేస్తున్నాం. మూడోది సారవంతమైనటువంటి భూమిని మనం పాడు చేసుకుంటున్నాం. ఎలా పాడు చేస్తున్నాం ఎలా పాడు చేస్తున్నాం అంటే మనం ఏం చేస్తున్నాము, ఎక్కడైతే మనకు పొలాలు ఉన్నాయో ఆ పొలాలన్నింటినీ కూడా మనము ల్యాండ్స్గా తయారు చేసి అమ్మేస్తున్నాం. ఇది కూడా ప్రభుత్వం ఇవన్నీ చేయాల్సిన దాంట్లో ఎక్కువ పాత్ర ప్రభుత్వం ఉంది. అయితే మనం ఇవన్నీ చేయలేము. ఇది ప్రభుత్వానికి ఎన్నోసార్లు మన తరఫున మనం అందించినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది చెప్పారు. ఒక ఆల్గోరే అని చెప్పేసి ఆయన ఒకసారి జార్జ్ బుష్ జూనియర్ మీద ఓడిపోయాడు అమెరికన్ ఎలక్షన్స్. ఈయననే గెలుస్తాడని అందరూ అనుకున్నారు, ఆల్గోరే గెలుస్తాడని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత తాగి బాగా లావైపోయి తిని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత ఏం చేశాడు, అసలు సృష్టి ఎందుకు పాడవుతుంది అని చెప్పి కొత్త యాంగిల్లో ఆలోచించి అప్పుడు ఆయన ఏం ఏం గుర్తుపట్టాడంటే గ్లోబల్ వార్మింగ్ ఏదైతే మన టెంపరేచర్స్ క్రమ పద్ధతిలో ఎదుగుతాయో, ఇప్పుడు చలికాలం మనం హ్యాపీగా ఇక్కడ కూర్చున్నాం, కానీ ఇంతకుముందు చలి ఎక్కువ ఉండేది. శివరాత్రికి శివ శివ అనుకుంటా చలిపోయేది, కానీ ఇప్పుడు కూడా మనకు చలి లేదు అసలు. దానికి కారణం ఏంటంటే ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. దీన్ని గ్లోబల్ వార్మింగ్ అంటారు. సో ఇలా ప్రపంచంలో టెంపరేచర్స్ పెరుగుతూ పోతాయి. ఒక గ్లోబల్ వార్మింగ్ ఒక ఐస్ ఏజ్, ఒక గ్లోబల్ వార్మింగ్ ఒక ఐస్ ఏజ్, ఒక గ్లోబల్ వార్మింగ్ ఒక ఐస్ ఏజ్, ప్రకృతి ప్రళయం లాగా తయారైపోయినాయి. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల టెంపరేచర్స్ పెరగడం వల్ల ఏమైపోతుందంటే మనకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. జీవులు దోమలు లాంటివి అవి వాటి శక్తిని పెంచుకుంటున్నాయి, ఇమ్యూనిటీ పెంచుకుంటున్నాయి. మనం ఏం చేసినా కూడా అవి మనల్ని అటాక్ చేస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకు కావాల్సింది మన పర్యావరణాన్ని రక్షించుకోవాలి. అయితే పెద్ద పెద్ద దేశాలు కూడా పర్యావరణానికి సంబంధించినటువంటి ఒప్పందాలు ఏవైతే ఉంటాయో ప్రపంచంలో వాటన్నిటి నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. బయటికి వెళ్ళిపో ఎందుకంటే వాళ్ళ దేశానికి వాళ్ళ దేశం వాళ్ళకి ముఖ్యం కాబట్టి ఏం చేస్తున్నారు, వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు. బయటికి వెళ్ళిపోవడం వల్ల మనలాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనకి ఇప్పుడు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఏంటంటే సరే మేము స్వయం సమృద్ధి సాధిద్దాం అంటే సెల్ఫ్ సఫిషియన్సీ కావాలి. అంటే మన దేశంలో కనీసం ఈ వాడకాలు తగ్గించేసుకొని భూమిని సారవంతంగా చేయగలిగి, వాటర్ బాడీస్ అని ఉంటాయి భూమి లోపల, ఆ వాటర్ బాడీస్ని ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ కన్స్ట్రక్షన్కి విలువ ఇవ్వకుండా, అక్కడ కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ ఇవ్వకుండా ఇలా చేసి మనం ఆ ఆ ప్రదేశాన్ని కాపాడుకోగలగాలి. ఇక నెక్స్ట్ ఓజోన్ పొర. మన మనకు ఆక్సిజన్, మనకు సూర్యుడి నుంచి ఈ పొద్దున పూట వచ్చే కిరణాలని అతి నీల లోహిత అంటారు, అల్ట్రావైలెట్ ఇవి వస్తాయి. అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన శరీరము కొంత మంచిది, చాలా వరకు చెడు. అవేమైనాయంటే ఇప్పుడు ఓజోన్ పొరకు చిల్లు పడడం వల్ల ఈ ఓజోన్ పొర దాన్ని ఆపుతుంది. యాక్చువల్గా ఆ ఓజోన్ పొరకు చిల్లు పడింది. పడేసరికి ఏమైంది, ఆ అవి మన శరీరంపైకి రావడము, శరీరంపైకి రావడం వల్ల మనకు రకరకాల వ్యాధులు రావడము జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఓజోన్ పొరని మనం ఎలా కాపాడుకోవాలి, దానికోసం పెద్ద పెద్ద గ్రూప్సే ఉన్నాయి ప్రపంచం లోపల.
సో ఆ గ్రూప్స్ అన్నీ కూడా చేసేది ఏంటంటే ఈ ఓజోన్ పొర నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకుంటాం, సారీ ఈ అతినీల లోహిత నుంచి ఎలా కాపాడుకోగలుగుతాం మనని. ఇలాగా చూసినట్టయితే పర్యావరణం అనేది ఇప్పుడు మనం ఇంటి నుంచి స్టార్ట్ చేసిన మనము మొత్తం విశ్వం యొక్క గొప్పతనాన్ని విశ్వం యొక్క గొప్పతనాన్ని మళ్ళీ మనం తీసుకురావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాం. దీనికి మనమే ఆద్యులం కావాలి, అంటే ఫస్ట్ పర్సన్స్ కావాలి. మనమే ముందు మన ఇంటి నుంచే వాడకాన్ని తగ్గించడము, ఎక్కడ వీలైతే అక్కడ మొక్కలని మనం పెట్టడము, కాస్త ఖాళీగా ఉన్న ప్రదేశంలో మొక్కలను పాతి భూమి సారవంతంగా అయ్యేలాగా చేయడము, ఆర్గానిక్ ఫుడ్ ఎవరిది వారే పండించుకొని తినడము, ఇట్లా పర్యావరణ రక్షణ. ఎక్కడైనా చెత్త కనిపిస్తే మనమే ముందు తీసుకొని ఒక డబ్బాలో వేయాలి. ఏమి దానికి సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. సార్ నేను ఒక చూస్తే ఒక ఒక టీ షాప్ పక్కన నాకు చాలా ఇవన్నీ కనిపించాయి బయట. నేనేం చేశాను, ఆ షాప్ వాడు వేస్తలేడు, నేనే అవన్నీ ఏరి అందులో వేసి వెళ్ళిపోయా. నేను దానికి సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. చదువుకున్నోని కదా నేను చెయ్యాలి అనుకోను, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మన ఎన్టీఆర్ గ్రౌండ్స్ లోపల ఇది జరిగింది, ఇది మన కోటి దీపోత్సవం జరిగింది. నీళ్లు తాగుతున్నారు, ఇట్లా పడేస్తున్నారు గ్లాసులు ఎట్లా పడితే అట్లాగా. నేను రోజు వెళ్ళేవాడిని, కోటి దీపోత్సవం నేను చూసేవాడిని కాదు. నేను చేసేదల్లా అందరు పడేసిన గ్లాసులను తీసి ఎవడు ఎవరేమన్నా అనుకోని నేను వాటన్నిటిని నేను చేసేవాడిని. మరి అక్కడ లోకల్గా వాలంటీర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫోటోలలో వాటిల్లో బిజీగా ఉండేవాళ్ళు. సో నేనేం చేసేవాడినంటే నాకు ఇది ముందు ముఖ్యం, పరిశుభ్రత, పర్యావరణ పరిశుభ్రత ఇంపార్టెంట్. అవన్నీ తీసి అందులో వేసేవాడిని. అందరికి అర్థమయ్యే కాదు. సరే వాడు పిచ్చోడు అనుకున్నారు, కొంతమంది ఏమనుకున్నారు వీడే స్వీపర్ ఇక్కడ అనుకొని నా చేతికి ఇచ్చి, నా ఫేస్ కూడా కొద్దిగా అట్లనే ఉంటుంది కాబట్టి కొన్ని తీసి నా చేతిలో పెట్టేవాళ్ళు. వాళ్ళు తాగినవి ఇవి నా చేతిలో పెట్టేవాళ్ళు. పెట్టేసరికి అవన్నీ సంతోషంగా నేను తీసుకునేవాడిని. ఇదంతా కూడా దేవుడి సేవ. మనం పర్యావరణానికి చేసేటటువంటి ప్రతిదీ కూడా మన కోసం చేస్తున్నదే, మనం మన పిల్లల కోసం చేస్తున్నదే, ఈ రోజు కోసం కాదు మనం చేస్తున్నది. మనది లాంగ్ టర్మ్ స్వార్థం, స్వార్థమే మనది, కానీ లాంగ్ టర్మ్ స్వార్థం. మన దేశం లోపల చివరి వరకు కూడా మనం మన దేశం యొక్క గొప్పతనాన్ని, విశ్వగురువు అనేటటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని మనము ముందుకు తీసుకెవల్ తీసుకెళ్ళవలసినటువంటి అవసరం మనకు ఉన్నది. ఈ ఐదు విషయాలు. మొదటిది ఏంటి? స్వదేశీ, మనం మన వస్తువులనే వాడి మన డబ్బుని ఇక్కడే ఉంచాలి. రెండవది కుటుంబ వ్యవస్థ. చాలా చిన్నవి ఇవి, ఏం పెద్ద కష్టమైనవి కాదు. కుటుంబ వ్యవస్థ, మన పిల్లలకు విలువలు నేర్పించడం. ఎక్కడున్నా సరే, ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే మన దేశ గౌరవాన్ని కాపాడుకునేటట్టుగా మన పిల్లల్ని చేయాలి, అంతే కదా. మూడోది ఏంది? పౌరులుగా మన విధులను సక్రమంగా చేయాలి. మనం రూల్స్ ఫాలో అవుతే ఇన్ని యాక్సిడెంట్స్ జరగవు, ఇన్ని గొడవలు జరగవు, ఇన్ని జరగవు. మొన్న కుంభమేళాలో జరిగిన యాక్సిడెంట్ ఒకటి రూల్ తప్పడం వల్ల. కాబట్టి విధులు సరిగా పాటించకపోతే మనము మనం పాటించం సరే, దానివల్ల వేరే వాడికి ఇబ్బంది జరుగుతుంది. అటువంటివి మనం చూసుకునే మూడవది. నాలుగవది ఏంది? సామాజిక సామరస్యత. ఈ సామాజిక సామరస్యత లోపల అన్ఈక్వాలిటీ ముందు పోగొట్టాలి. ఇన్ఈక్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో జనాల లోపల అవి పోగొట్టాలి. దానికి ముందు మనమే ఉండాలి. మన ఇంట్లో ఉన్నటువంటి వర్కర్స్ని కానీ వారిని కానీ వారిని చదివించేలాగా చేసి వారందరికీ కూడా మనం అవగాహన వచ్చేలాగా చేయడమే మన ముఖ్య ఉద్దేశం. చివరిగా ఐదవది, దేశాలు దాటిపోయి మనం ఖండాలు దాటిపోయి మన భూమి మొత్తాన్ని ఎలా కాపాడుకుంటాం. ఉన్నది ఒకటే భూమి. ఈ భూమి మన విశ్వం లోపల చాలా చిన్న చుక్క లాంటిది. విశ్వం అంతా కూడా కనుక్కుంటే ఇది సముద్రం అనుకుంటే విశ్వము, మన భూమిని ఒక ఒక నీటి బిందువు, సముద్రంలో నీటి బిందువు మన భూమి.
దీన్ని దూరం నుంచి కనుక పిక్చర్ చేసి చూస్తే దాన్ని పేల్ బ్లూ డాట్ అంటారు. పేల్ బ్లూ డాట్ అంటే పేల్ కలర్లో ఉన్న ఒక చిన్న బ్లూ కలర్ చుక్క ఒక పెద్ద విశ్వం లోపల. మన విశ్వం చాలా పెద్దది, అటువంటిది మిగిలిందే కొద్ది భాగం. దీన్ని కాపాడుకోకపోతే రేపు మార్స్లో అక్కడ ఇక్కడ ఏదైతే జీవం లేదో అలాంటి పరిస్థితి మనకి ఏర్పడే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఆల్రెడీ సూర్యుడి లోపల హైడ్రోజన్ తగ్గిపోయి, హీలియం తగ్గిపోయి, సూర్యుడి లోపల ఉన్న శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు సూర్యుడి లోపల శక్తి వెళ్ళిపోయిందంటే ఆయన మీద ఆధారపడినటువంటి గ్రహాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. సో ఉన్న కొద్ది సమయాన్ని మనము మన దేశం యొక్క, మన ప్రపంచం యొక్క, మన ఖండాల యొక్క, మన భూమి యొక్క గొప్పతనాన్ని నిలబెట్టుకోవడానికి, మన సర్వైవల్ కోసమైనా నిలబెట్టుకోవడానికి చేయాలి. ఇందులోపల మన పాత్ర కొంతవరకు తక్కువైనప్పటికీ కూడా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడము, చెట్లు మొక్కలు నాటడము, మిగతా వాళ్ళలో కూడా అవగాహన ఇది చేయడము, పరిశుభ్రత ప్రతి చోట పాటి పాటించి హైజీన్ మెయింటైన్ చేయడము, వీటన్నిటి ద్వారా కూడా మనము ఒక స్వయం సేవకుడిగా ఇవన్నీ చేయగలుగుతాం. ఇవన్నీ కూడా గుండెల నిండా ఆలోచిస్తే మాత్రమే అర్థమవుతాయి. ఇవన్నీ ఏంటంటే మనస్ఫూర్తిగా వీటిని నేను పాటిస్తాను, ఈ రోజు నుంచి నేను చేస్తాను అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరివర్తన తీసుకురాగలుగుతాం. ఈ పంచ పరివర్తన అనేటటువంటి దాని ద్వారా మనము సంఘం లోపల మనకందరికీ కావాల్సినటువంటి ఉజ్వల భవిష్యత్తుని మనకు, మన పిల్లలకు, మన తరతరాలకు, మళ్ళీ మనమే పుడతామేమో ఇంకో వందేళ్ల తర్వాత మళ్ళీ మనమే పుడతాం, పుడితే అప్పుడు మళ్ళీ మనకే బాగుంటుంది. ఒక ఒక అందమైనటువంటి దేశము కలిగే అవకాశం ఉంది. ఒక్క జనరేషన్, ఒక్క కరెక్ట్ జనరేషన్ చాలు ప్రపంచం అంతా మార్చడానికి. కాబట్టి ఆ స్థాయికి మనం అందరం వెళ్ళాలి. అందరూ చాలా శ్రద్ధగా విన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా ఇది పాటిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.
మీతో బాగా నేర్చుకునేట్టు మంచి.
Sir sir.